నమస్తే, నేను ప్రియ. Welcome to Evartha news. వీర జవాన్ మురళీ నాయక్ ఘన నివాళి. పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన వీర జవాన్ మురళీ నాయక్ వీరమరణం చెందాడు. 2022లో అగ్నివీర్ జవాన్గా చేరి దేశ రక్షణలో భాగంగా యుద్ధ పోరాటంలో వీరమరణం పొందడం తీవ్ర వేదనను గురిచేసింది. మురళీ నాయకుడు స్మరించుకుంటూ నంబులపూలకుంట మండల కేంద్రంలో ఆదివారం రాత్రి యుద్ధ వీరునికి కొవ్వొత్తులతో ఘన నివాళి అర్పించారు. వైకాపా నాయకుడు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ దేశ రక్షణ కోసం ప్రాణాలు విడిచిన మురళీ నాయక్ వీరమరణం తెలుగు ప్రజలకే కాక యావత్ దేశ ప్రజలందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. మురళీ నాయక్ ప్రదర్శించిన ధైర్య సాహసాలకు భారతీయులందరి తరపున, కదిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి తల్లిదండ్రులకు సెల్యూట్ చేశారు. మృతి చెందిన సైనికుడు మురళి తల్లిదండ్రులను యావత్ భారత ప్రజలంతా అండగా నిలవాలి అని ఆకాంక్షించారు.
మన దేశానికి పాకిస్తాన్ కు మధ్య జరుగుతున్న యుద్ధంలో మనమందరం మన భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి. అందులోనూ ఇంకా మనం చెప్పుకోవాలంటే మన రాష్ట్రం, ఇంకా చెప్పుకోవాలంటే మన జిల్లా, మన సత్యసాయి జిల్లా, మన గోరంట్ల మండలం కలుతండాలకు చెందిన ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి భారత దేశానికి సేవ చేయాలనే సంకల్పంతో చిన్నప్పటి నుంచి కూడా భారత సైన్యంలో చేరాలని ఎంతో ఉత్సాహంతో తల్లిదండ్రులు వారిస్తున్నా కూడా నేను భారతదేశానికి సేవ చేయాలని దృఢ సంకల్పంతో ఆయన మిలిటరీలో చేరి అతి చిన్న వయసులోనే మనమందరమే కాదు భారతదేశం అంతా కూడా గర్వించదగ్గ వ్యక్తి మన మురళీనాయక్ మన జిల్లా కావడం మన అందరికీ కూడా సంతోషకరమైన విషయం. కానీ ఆయన పేరును ఈ రోజు భారతదేశంలో ప్రతి ఒక్కరూ తలుచుకుంటున్నారంటే మనం కూడా భారత సైన్యానికి మద్దతుగా అప్పుడప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు మంచి పనులు చేస్తూ వారికి సంఘీభావంగా ఏదైనా కార్యక్రమాలు చేస్తే వారికి కూడా ఉత్సాహాన్ని ఇచ్చినట్టుంటుంది. ఎప్పుడో మనం ఇటువంటి సమయంలో యుద్ధం జరిగినప్పుడు లేకపోతే ఇంకొకటప్పుడు మనం మిలిటరీ సైన్యాన్ని మనం గుర్తు తెచ్చుకునేది కాకుండా యువకులు కూడా ప్రతి ఒక్కరూ కూడా అప్పుడప్పుడు వారి కోసం ఏదైనా కార్యక్రమాలు చేస్తే వారికి కూడా ఉత్సాహపరిచినట్టుంటుంది. కాబట్టి ఈ రోజు నిన్నటి దినం చూసాం, ఆయన కాశ్మీర్ నుంచి ఆయన శవాన్ని బెంగళూరు విమానాశ్రయానికి తీసుకొస్తే బెంగళూరు విమానాశ్రయం నుంచి రాత్రి అర్ధరాత్రి 12 గంటలైనా కూడా వారి తాండాకు రావడానికి దాదాపు 7 గంటల సమయం పట్టింది. దారి పొడవునా వేలాది మంది ప్రజలు ఆయనకు నివాళులు అర్పిస్తూ దుఃఖ శోకంతో కన్నీళ్లతో స్వాగతం పలకడం జరిగింది. మనం చూసాం ప్రసార మాధ్యమాల్లో కానీ పేపర్లో కానీ. ప్రజలారా, దయచేసి యువకులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దేశభక్తి భావం పెంపొందించుకొని మనం వారిలో ఎంతో కొంత, అంటే ఈ రోజు చెప్పేసి వెళ్ళిపోతామని కాదు, ఇంకా నుంచి కూడా ఎప్పుడైనా కానీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎప్పుడైనా చేస్తే కూడా మా మద్దతు, మా సంపూర్ణ సహకారం, ఎవరు చేపట్టినా కూడా మా సంపూర్ణ సహకారం ఉంటుంది. కానీ మనం అప్పుడప్పుడు కూడా వాళ్ళని గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం మురళీ నాయక్ను మరొక్కసారి గుర్తు చేసుకుని వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మురళీ నాయక్, జై మురళీ నాయక్.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
జై భారత్. అమర్ రహే, అమర్ రహే.